Hi అండి, నమస్తే. Welcome back to Amma cute channel. ఈరోజు వీడియోలో మామిడి తాండ్రను ఎలా చేయాలో చెప్తానండి. మ్యాంగో సీజన్ అయిపోతుంది కదండి, సో ఇయర్ మొత్తం ఈ ఫ్లేవర్ ఎంజాయ్ చేయాలంటే ఈ విధంగా తాండ్ర ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోండి వన్ ఇయర్ వరకు. బయట కొనే మామిడి తాండ్రలో దుమ్ము ధూళి అది ఎక్కువగా ఉంటుందండి, అది పిల్లలకు కూడా అంత మంచిది కాదు. సో ఇంట్లోనే చాలా హెల్తీగా మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారండి మ్యాంగో జెల్లీ తినడం వల్ల. సో తప్పకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయండి. మనకి నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకుని స్టోర్ చేసుకోండి. టెక్స్చర్ కూడా చాలా స్మూత్గా ఉంది కదండి, చాలా గ్లాసీగా. లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. సో ముందుగా మామిడి పండ్లను తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ బంగినపల్లి మామిడి పళ్ళు, అదేవిధంగా కలెక్టర్ కాయలు తీసుకున్నానండి. సాధారణంగా మామిడి తండ ప్రిపేర్ చేయడానికి కలెక్టర్ కాయలు ఎక్కువగా యూస్ చేస్తారండి. సో ఇక్కడ బంగినపల్లి వచ్చేసి టేస్ట్గా లేవన్నమాట, స్వీట్నెస్ అనేది లేదు. అందుకని నేను వీటిని కూడా మామిడి తండ్రిలో వేద్దామని చెప్పి వీటిని కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో బంగినపల్లిని పీల్ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. సో మీరు ఏ మామిడి పండ్లైనా తీసుకోవచ్చండి ఈ మామిడి తండ్రి ప్రిపేర్ చేయడానికి. అదేవిధంగా కలెక్టర్ కాయలు బాగా ముగ్గిపోయినాయి అనమాట. ఈ విధంగా చేతితో పిండేసానండి. సో వీటంతటిని మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఎక్కడ ముక్కలనే ఉండకూడదండి, ఓకేనా. నెక్స్ట్ పీచ్ ఎక్కువ ఉన్న మామిడి పళ్ళు కనుక తీసుకుంటే రసాలు అవి ఉంటాయి కదండి, వాటిలో పీచ్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, వాటిని కనుక తీసుకుంటే ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్నాక మిక్సీ పట్టిన తర్వాత వేరొక బౌల్లోకి స్ట్రైనర్ సహాయంతో ఈ విధంగా వడకొట్టండి, ఓకేనా. సో పీచ్ అనేది రాకుండా ఉంటుందన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. మీకు చూపించడం కోసం నేను ఈ విధంగా స్ట్రైనర్లో వేసి చూపిస్తున్నానండి, ఎందుకంటే నేను బంగినపల్లి యూస్ చేశాను కదా, సో వాటిలో పీచ్ అనేది ఉండదన్నమాట, ఓకేనా. అదేవిధంగా రిమైనింగ్ వాటిని కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫైనల్గా నాకు ఇంత మామిడి జ్యూస్ అయితే వచ్చిందండి. సో వీటిని ఒకసారి మిక్స్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ మామిడి తండ ప్రిపేర్ చేసే ముందే ఏ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నామో వాటికి ఈ విధంగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోండి, ఓకేనండి. సో నెక్స్ట్ కడాయిలో ఈ విధంగా మిక్సీ పట్టినటువంటి మామిడి గుజ్జుని తీసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి గరిటతో బాగా కలపండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అందులో సరిపడా బెల్లాన్ని వేసుకోండి. నేను ఇక్కడ షుగర్ యూస్ చేయట్లేదండి, నల్ల బెల్లం యూస్ చేస్తున్నాను. సో పిల్లలు తింటారు కదా అని చెప్పి నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు యూస్ చేస్తానండి. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి టేస్ట్ అనేది ఎంత స్వీట్నెస్ కావాలో దానికి తగ్గట్టు బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి. సో నల్ల బెల్లం కాబట్టి ఈ విధంగా కలర్ అది చేంజ్ అయిందండి. సో బెల్లం కరిగే వరకు గరిటతో బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నిమ్మరసాన్ని పిండుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకుని గరిటతో బాగా మిక్స్ చేస్తూ ఉండండి. మీరు మధ్య మధ్యలో గరిటె పెట్టడం మానేస్తే ఈ విధంగా తరకల్లా వస్తాయండి, బబుల్స్లా ఫామ్ అయ్యి చేతి మీద అయి పడి కాలే అవకాశం ఉందన్నమాట. సో ఆ టైంలో మూత పెడుతూ ఉండండి, ప్రాబ్లం ఏమి ఉండదు. లేదా మీరు ఈ విధంగా నాన్ స్టాప్గా తిప్పినా పర్వాలేదన్నమాట. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు తిప్పితే సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు చల్లార్చుకోండి. ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేయండి. టెక్స్చర్ కూడా చాలా గ్లాసీగా వచ్చింది చూడండి, చాలా స్మూత్గా ఉంది కదా. ఒక టెన్ మినిట్స్ తర్వాత నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చాలా లైట్గా వేసుకోండి, బాగా థిన్ లేయర్ కింద. బాగా థిక్గా వేస్తే కనుక ఫాస్ట్గా డ్రై అవ్వదండి, ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత గరిటతో ఈ విధంగా స్ప్రెడ్ చేయండి, ఓకేనా. అదేవిధంగా రిమైనింగ్ వాటిని కూడా ఈ విధంగానే వేసుకున్నాక స్ప్రెడ్ చేసుకోండి. నాకు ఇక్కడ వచ్చేసి త్రీ ప్లేట్స్ వరకు పట్టిందండి. సో నేను క్వాంటిటీ ఎక్కువే తీసుకున్నాను. నేను స్టార్టింగ్లో సిక్స్ వరకు చూపించాను కదండి, ఆ తర్వాత ఇంకో రెండు మూడు యాడ్ చేస్తాను మామిడికాయలు అనేవి. ఓకేనా. ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఎండలో పెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద కానీ బయట ఎండలో కానీ పెట్టుకోండి. బయట పెట్టేటప్పుడు మాత్రం ఏదైనా నెట్ క్లాత్ అనేది వేసుకోండి, దుమ్ము అనేది పడకుండా ఉంటుంది, ఓకేనా. సో మనకి బాగా ఎక్కువగా ఎండ ఉంటే కనుక వన్ డేలోనే డ్రై అయిపోతుందండి. వన్ అండ్ హాఫ్ డే వరకు టైం పడుతుంది. సో మనకి ఎండ అనేది తక్కువగా ఉంటే ఒక త్రీ డేస్ వరకు టైం పడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎండలో పెట్టాక నైట్ టైం ఫ్యాన్ కింద పెట్టేస్తే టూ త్రీ డేస్లో డ్రై అయిపోతుంది అనమాట. నేను మ్యాంగో జెల్లీ ప్రిపేర్ చేసే టైంకి రెయిన్ అయితే పడిందండి. ఎండ అయితే చాలా తక్కువగా ఉంది. సో నాకైతే త్రీ ఫోర్ డేస్ టైం అయితే పట్టిందండి ఫ్యాన్ కింద పెట్టడం, బయట పెట్టడం. సో టైం అయితే ఎక్కువే పట్టింది. ఫైనల్గా ఎంతో టేస్టీగా మ్యాంగో జెల్లీ రెడీ అండి. మా పాపకైతే చాలా బాగా నచ్చింది, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇలాగే ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కనుక దానికి తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకుని చేసుకోండి. సో ఇది వచ్చేసి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. దానికి తగ్గట్టు ఇంకా మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వన్ ఇయర్ వరకు the life time ఉంటుందండి. సో మీకు మ్యాంగోస్ ఇష్టమైన వాళ్ళు ఈ విధంగా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.